హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నాను. పన్నీర్ మసాలా కోసం అయితే నేను ఫస్ట్ ఇప్పుడు మిక్సీలో కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి నేనైతే మిక్సీ పట్టుకొని వచ్చాను. అది మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని అందులో పన్నీర్ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకున్నాను. గోల్డెన్ కలర్ ఇలా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఆ ఫ్రై చేసుకొని బాగా అటు పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు బాండీలో ఇందాక ఫ్రై చేసుకున్న బాండీలోనే అందులోనే కొంచెం ఆయిల్ అయితే తీసేసి ఇంకా కాస్త ఉంచేసి ఇప్పుడు అందులో నేను మనకు హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, బండ పువ్వు అన్నీ వేసాను అన్నమాట. స్టార్ ఫ్లవర్ అవన్నీ వేసాను, లవంగాలు అవన్నీ వేసాను అన్నమాట. అవి వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఇది దాంట్లో బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లిపాయల్ని. అయితే ఇప్పుడు అందులో వేసేసుకున్నాను. అవి ఫ్రై కావడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు మనము ఆ మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసుకొని ఇది ఫ్రై చేసుకొని అది మిక్సీ పట్టుకొని వచ్చాను కదా, చూడండి ఎలా ఉందో. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఈ పేస్ట్ని అయితే అందులో వేద్దాం మనము. ఇది ప్యూరీ అనొచ్చు, పేస్ట్ అనొచ్చు. ఇదైతే అందులో వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ అనేది మీదికి తేలాలి ఇలా. అది తేలిన తర్వాత దాంట్లో కసూరి మేతి వేసాను, పసుపు కూడా వేసాను కర్రీకి సరిపడా, కారం కూడా వేస్తున్నాను దానికి సరిపడా, ఉప్పు కూడా వేసాను. అవన్నీ బాగా కలుపుకొని అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి అది కూడా బాగా కలిపేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా ఇప్పుడు మనం అందులో వాటర్ అనేది వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని మనం బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ మన పన్నీర్ ముక్కలు అనేది ఇందులో వేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. బాగా అందులో ఉప్పు కారం అనేది పట్టాలన్నమాట. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.